అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారం. సంచలనం ప్రకటన పన్నెండో పీఆర్సీ షురు. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. పన్నెండో పీఆర్సీని వెంటనే నియమించాలి. ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు. సో ప్రభుత్వ ఉద్యోగులకు త్వరగతిన పన్నెండో పీఆర్సీని సాధ్యమైనంత తొందరలోనే వెంటనే నియమించాలని ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు కోరడం జరిగిందండి. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల సమావేశం అయితే జరగడం జరిగింది. సో అయితే ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా వెంటనే ఐఆర్ అయితే ప్రకటించాలండి. That thirty percentage అయితే మధ్యంతర భృతి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. సో విశ్రాంత ఉద్యోగులకు పాత స్లాబ్ల ప్రకారంగానే పెన్షన్ అయితే చెల్లించాలని చెప్పేసి, అలాగే ఒప్పంద ఉద్యోగులందరినీ కూడా క్రమబద్ధీకరించాలని డిమాండ్లు చేస్తున్నారు. ఇక సంఘ రాష్ట్ర అధ్యక్షుడు కార్యదర్శి దామోదర్రావు మాట్లాడుతూ ఉద్యోగ ఉద్యోగ విరమణ అనంతరం సదుపాయాలను వెంటనే చెల్లించాలని, అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంక్షేమ పథకాలన్నీ వర్తింపచేయాలని విజ్ఞప్తి చేయడం జరిగిందండి. సో కాబట్టి త్వరగతిన పన్నెండో పీఆర్సీని ప్రకటన చేసేందుకు ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవాలి. ఇక ఐఆర్ అయితే ఖచ్చితంగా ప్రకటించాలండి. ఎందుకంటే పన్నెండో పీఆర్సీ ఇవ్వడం కాస్త ఆలస్యం అవుతూ ఉన్నందున ఖచ్చితంగా ఈలోగానే ఐఆర్ ప్రకటించాలి. మనకి దసరా కానుకగా ఐఆర్ ప్రకటించాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు అడుగుతున్నారు. దీనికి సంబంధించి కూడా మనకి అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. సో ఇదండి వాటి ఎంప్లాయ్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have nice day.